మా రక్షక, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి యొక్క దినము నీ సన్నిధానములోకి వచ్చిన మేమందరము నీ మాటలు వినగోరుచుండగా ఆత్మ తండ్రి మా అందరితో మాట్లాడండి. చెవిగలవాడు వినుగాక అని వాక్యములో రాయించినట్లుగా వినగలిగిన చెవి దయచేయండి. ఏ విషయాలైతే వింటున్నామో వాటన్నిటిని ఆయన ధ్యానములో ఉంచి నెమరు వేసుకోగలిగిన కృప దయచేయండి. దేవుని మాటలు మా జీవితంలో వ్యర్థము కాకూడదని దేవుని వాక్యము చేత ఉదక స్నానము చేయించబడుతున్నాం గనక అట్టి విలువైన నీ వాక్యం ద్వారా నూతనముగా తండ్రి మా అంతరంగాలు మార్పు చెందగలిగిన కృప దయచేయండి. పరిశుద్ధాత్మదేవా, నీ వాక్యములో నుండి కొన్ని మాటలు వినగోరుచుండగా మాతో మాట్లాడు. చదువుకుందాము. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాప విషయములో ఒక్కసారే శ్రమపడెను. చాలమ్మా. ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున కృపా సమాధానములు కలుగునుగాక. అనీతిమంతులమైన మనందరినీ ఏం చేయడానికమ్మా? నీతిమంతులుగా చేయడానికి ఆయన మన కొరకు సిలువలో చనిపోయిన వారై ఉన్నారు. ఒక ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టరు ఈ కరెంట్ సిమెంట్ పోల్స్ ఉంటాయి చూసారా? మరి పెద్ద పెద్ద సిమెంట్ పోల్స్ లాక్కెళ్ళలేరు గనక ఆ సిమెంట్ పోల్ని ట్రాక్టర్ వెనకాల కట్టారు.